హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రమేష్. మా ఊరు చాకిచర్ల పెదపట్టపాలెం. మా ఊర్లో ప్రతి శ్రీరామనవమికి జెండా ఉత్సవం అంగరంగ వైభవంగా చేస్తారు. ఇది మా పూర్వీకుల, మా తాత ముత్తాతల కాలం నుంచి ఈ ఆచారం సాంప్రదాయం జరుగుతుంది. అలాగే మా పెద్దలు అందరూ పాటిస్తూ తరచుగా పాటిస్తూ వస్తున్నారు. ప్రతి సంవత్సరం ఈ జెండా ఉత్సవం అనేది తెల్లవారుజామున లేచి రింగు వల, రింగు వల అంటే ఒక వలకొచ్చి ముప్పై మంది, ఇరవై మంది అలా వేట చేస్తూ ఉంటారు. అలాగే మా ఊర్లో ముప్పై వలలు, ముప్పై ముప్పై రెండు వలల దాకా ఉంది. ఆ ముప్పై రెండు వలల పెద్ద జెండాలు అలాగే చిన్న జెండాలు ఇలా అలంకరించి అలా కడుతూ అలా కట్టి ముందు ఆ పెద్ద జెండాలు మొదటిసారి ఫస్ట్ ఫస్ట్గా మా ఊరి మా గ్రామ కాపులు, మా పెద్దలు, మా ఊరి తరఫున ఒక పెద్ద జెండా ఫస్ట్ పైన కడతారు. తర్వాత గ్రామం నుంచి వచ్చిన మా గ్రామంలో ఉన్న రింగు వలలో పెద్దలు వలకి ఒక్కొక్క పెద్ద జెండా తయారు చేసి ఇలా ఇలా కట్టడానికి రెడీగా ఉంటారు. తర్వాత ఈ చిన్న జెండాలు అనేది పై కూసానికి ఆ తాడు వేలాడుతుంది కదా, ఆ తాడు కట్టి పై తాడు కట్టి ఇరువైపులా ఆ స్తంభానికి చుట్టుపక్కల రౌండప్ చేసి ఆ జెండాలని కడతారు. ఒక్కొక్క వలకొచ్చి అలా కర్రలు పాతుకుంటూ ఆ చుట్టూ ఆ కర్రలు పాతుకుంటూ ఆ దానికి వేలాడి చేసి కడతారు. ప్రతి ఒక్క సంవత్సరం ప్రతి శ్రీరామనవమికి ప్రతి శ్రీరామనవమికి జెండాలు మార్చేస్తారు. కొత్త జెండాలు మళ్ళీ ప్రతి ఒక్క సంవత్సరం ప్రతి శ్రీరామనవమికి కొత్త జెండాలు కట్టాలి. అలాగే మా పెద్దల ఆచారంతో ఇప్పుడు గ్రామ కాపులు పెద్దలు అలాగే అందరూ కలిసి ప్రజలందరూ కలిసి ఫస్ట్ టెంకాయ పగల కొడతారు. టెంకాయ పగల కొట్టిన తర్వాత ఈ జెండాలు అనేది కట్టడం జరుగుతుంది. ఇదండి ఫ్రెండ్స్, ఇలా ఆ జెండాను ఆ చివరికి కట్టి పైకి లాగుతారు. ఇలా వచ్చి ఈ జెండాలు మొత్తం ఇలా కట్టుకొని వాళ్ళ వలలకి సాంకేతంగా సంకేతంగా ఇలా కట్టుకొని ఇలా చేస్తారు అంగరంగ వైభవంగా డప్పులతో చేస్తారన్నమాట. గంగమ్మ తల్లి ఈ సముద్రం ముందే ఈ జెండా ఉత్సవం అనేది చేస్తారు. ఎవ్రీ ఇయర్ ప్రతి ఒక్క సంవత్సరం ప్రతి ఒక్క సంవత్సరం శ్రీరామనవమి రోజే తెల్లవారుజాము చేసి ఇలా చేస్తూ ఉంటారు. మా మా తాత ముత్తాతల ఆచారం ప్రకారం, సంప్రదాయం ప్రకారం వదలకుండా ప్రతి సంవత్సరం ఇలా రంగరంగ వైభవంగా చేస్తుంటారు ఫ్రెండ్స్. ఇలా కాపులు పెద్దలు ఇలా సహకారంతో ఈ జాతర అనేది, ఈ జెండా ఉత్సవం అనేది చాలా అద్భుతంగా చేస్తారు, చాలా వైభవంగా చేస్తారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.